Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఈ నెల జులై 29న మనకి ఆషాఢ మాసానికి చివరి సోమవారం అనేది ఉంది. అయితే ఈ రోజున పెళ్ళైన ప్రతి ఒక్క ఆడవాళ్ళు తప్పనిసరిగా చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా మీరు చేసి తీరాలి. ఈ విధంగా కానీ మీరు చేస్తే మీ సౌభాగ్యానికి ఎటువంటి డోకా అనేది ఉండదు. మీ సౌభాగ్యం మరింత గట్టిపడుతుంది. అలాగే మీ భర్తకి ఇంకా మంచిగా ఆయు ఆరోగ్యంతో ఉంటూ దానితో పాటు తను చేసే పనుల్లో తనకి ఇంకా కూడా సక్సెస్ వృద్ధి అనేది జరుగుతుంది. అయితే ఈ ఆషాఢ మాస చివరి సోమవారంలో అలాగే ఆషాఢ మాసంలో మనం చేయాల్సిన కొన్ని పనులు, చేయకూడని కొన్ని పనులు ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీకు అర్థమైతే మీరు దాన్ని అలాగే పాటిస్తే ఇక మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఆషాఢ మాసం అంటేనే మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కళ్ళు ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మనకి ఇది కూడా తెలిసిందే, కొత్తగా పెళ్ళి అయిన జంటని ఆషాఢ మాసం మాత్రమే దూరంగా ఉంచుతారు. ఇక దాని తర్వాత వాళ్ళు ఆషాఢ మాసం అయిపోయినాక మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు. దీని వెనకాల కూడా చాలా పెద్ద స్టోరీ అనేది ఉంది. అయితే ఈ ఆషాఢ మాసంకి ప్రత్యేకత ఏంటి అని అంటే, ఈ నెలలోనే మనం చూస్తే ఇది వర్షాకాలంతో కూడా కూడి ఉంటుంది. ఈ టైంలోనే ఎక్కువగా వర్షాలు అనేవి పడుతూ ఉంటాయి. అలాగే ఆషాఢ మాసంలో మనం పార్వతీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. ఈ సమయంలో కానీ మీరు పార్వతీదేవిని మంచిగా పూజించుకుంటూ ఉంటే మీ మాంగళ్యం మరింత బలపడుతుంది. అలాగే మీ భర్తకి ఎటువంటి ఆపద రాకుండా తను ఇంకా కూడా మంచిగా ఉంటారు. అయితే ఇక్కడ మీరు చేయాల్సిన కొన్ని పనులు, ఆ రోజు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ఆషాఢ మాసం మొత్తం నెలైనా సరే అలాగే చివరి దశలో కూడా మీరు చేయాల్సింది ఏంటి అని అంటే కుంకుమ. అమ్మవారికి ఖచ్చితంగా కుంకుమ అనేది మీరు సమర్పించుకోవాలి. ఇక ఆ కుంకుమనే మీరు కూడా ఖచ్చితంగా మీ నుదుటిన అనేది పెట్టుకోవాలి. దానికి తోడు అమ్మవారికి మీరు ఈ నెలల్లో రెడ్ కలర్ది అంటే ఎరుపు రంగు ఏ పుష్పమైనా సరే ఖచ్చితంగా అర్పించాలి. అలా చేస్తే మీ సౌభాగ్యం మరింత మెరుగుపడుతుంది. ఇంకా దాంతోపాటు ప్రతినిత్యం పార్వతీదేవిని స్మరించుకుంటూ ఉండాలి. అలాగే మీరు కానీ అలా చేస్తే మీకు ఎటువంటి దోషాలున్నా సరే ప్రతి ఒక్కటి పోయి ఆ అమ్మవారి కటాక్షం అనేది మీకు కలుగుతుంది.
ఇక దానితో పాటు చాలామంది ఈ కాలంలో వర్షాకాలంలో చూడండి, మనం మన చుట్టుపక్కన ఎక్కడ చూసినా సరే ప్రతి ఒక్క చోట మనకి ఎక్కువగా గ్రీనరీ అంటే పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఖచ్చితంగా ఆడవాళ్ళు కూడా గ్రీన్ కలర్ గాజులు అనేవి ఖచ్చితంగా వేయించుకోవాలి. అవి కూడా కొత్త గాజుల్ని కొనుక్కొని మరి అదే పనిగా ఈ నెలలో ఎంత లేని వాళ్ళైనా సరే ఎంతో కొంత పెట్టి వాళ్ళు పచ్చరంగు గాజుల్ని అలాగే శారీని ఇలా ఖచ్చితంగా వేసుకుంటే వాళ్ళకి చాలా మంచి అనేది జరుగుతుంది. అది కాకుండా మీరు ఎరుపు, పసుపు, గులాబీ మరి ఆరెంజ్ కలర్ లాంటివి చీరలు కానీ లేదా గాజులు కానీ మీరు వేసుకోవాలి. ఇలా చేస్తే కూడా చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇక దాంతోపాటు చేయకుండా పని అస్సలు ఏ మాత్రం కూడా ఈ నెల మొత్తంలో మీరు నలుపు అలాగే తెలుపు అనే బట్టలు, గాజులు అస్సలు ధరించకూడదు. అది మీకు మంచి సంకేతాన్ని అస్సలు ఇవ్వదు. ఇక దానికి తోడు ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి చాలా ఎక్కువగా ఫ్యాషన్ అనేది అయిపోయింది. చాలామంది ఆడవాళ్ళు వాళ్ళకి మెడలోకి వచ్చేసేటప్పటికి నల్ల పూసలు అనేది అస్సలు ఉంచుకోరు. మరీ చెప్పుకోకూడదు కానండి, కొంతమంది ఆడవాళ్ళైతే మంగళసూత్రం కూడా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అలా చేయకూడదు. మంగళసూత్రం మనకి వచ్చేదే మన భర్త నుంచి. మనకి పెళ్ళైనప్పుడే మనకి మంగళసూత్రం అనేది, నుదుటిన కుంకుమ అనేది మనకి వస్తుంది. కాళ్ళకి మెట్లు, చేతికి గాజులు, కాళ్ళకి మనం పెట్టుకునే ప్రతి ఒక్కటి వస్తువు, అలాగే మంగళసూత్రం అనేది మనకి భర్తతోనే లభిస్తుంది. కాబట్టి ఆ భర్త ఆయుష్ దాంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు వీటిని ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు నుదుటిన ఎప్పుడు కూడా వాళ్ళకి కుంకుమ అనేది ఉండాలి. అలాగే చెవులకి దుద్దులు అంటే కమ్మలు అనేవి, కమ్మలు లేకుండా అసలు భర్త భార్య మొహమే చూడకూడదంట మన శాస్త్రంలో తెలియచేసి ఉంది. కావాలంటే మీరు సెర్చ్ చేసుకోవచ్చు. కమ్మలు లేకుండా భర్త కానీ భార్య ముఖం చూస్తే భర్తకి ఆయుక్షీణమంట. అందుకని ఎప్పుడు కూడా కమ్మలు ఒకవేళ శుభ్రం చేయాలి అని అనుకున్నా కూడా మీరు మీ భర్త ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు ఆ సమయంలో మీరు చక్కగా వాటిని వాష్ చేసుకొని మళ్ళీ ధరించేసుకోండి వెంటనే. లేదు అని అనుకుంటే దాని బదులు వేరే ఏదో ఒకటి పెట్టుకోండి. అలా కమ్మలు లేకుండా అస్సలు ఉండకూడదు. అలాగే మంగళసూత్రం అనేది మనం ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా మెడలోంచి తీసేయకూడదు. అది మన భర్త ద్వారా మనకి వచ్చింది కాబట్టి దాని నుంచి మన పారివారిక అంటే భర్త భార్య మధ్యలో ఉన్న రిలేషన్ కూడా దాంతోనే ముడిపడి ఉంటుంది కాబట్టి అది మరింత స్ట్రాంగ్గా ఉంటుంది. దానికి తోడు నల్ల పూసలు.
చూడండి, మన పెళ్ళిలో మనకి మంగళసూత్రం కట్టిన తర్వాత ఖచ్చితంగా నల్లపూసలు కట్టిస్తారు. ఒకవేళ మీరు బంగారపుది నల్లపూసలు వేసుకున్నా సరే నల్లల్ని అదే పనిగా గుచ్చి దారంలో దాన్ని కూడా మనకి మంగళసూత్రం ఏ విధంగా అయితే మూడు ముళ్ళు వేస్తారో అలాగే నల్లపూసల్ని కూడా ఖచ్చితంగా మూడు ముళ్ళు వేపిస్తారు. దానికి అర్థం ఏంటి? భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో వాళ్ళకి అన్యోన్యత ఉండాలని, ఇక ఆ నల్ల పూసలు ఏవైతే ఉన్నాయో అది మీ కాపురానికి ఎటువంటి దృష్టిని తగలకుండా ఉండేలాగా మీకు కట్టిస్తారు. కానీ ఈ రోజుల్లో ఎంతమంది ఆడవాళ్ళు నల్ల పూసలు వేసుకుంటున్నారు? చాలా వరకు తీసేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ శాతంగా ఏదైనా ఫంక్షన్స్కో మ్యారేజెస్కో వెళ్ళేటప్పుడు అప్పుడు వేసుకుంటూ ఉన్నారు. నార్మల్ టైంలో తీసి పక్కన పెడుతున్నారు. అస్సలు ఆడ మనిషికి పెళ్ళైన తర్వాత నల్ల పూసలు అనేది అస్సలు తీరాదు. అది ఉంటేనే మీ భర్తకి ఎటువంటి చెడు దృష్టి అనేది తగలదు. ఆ నల్ల పూసలు వెంటనే ఆ దృష్టిని మళ్లించేస్తూ ఉంటాయి. మీ మాంగళ్యాన్ని మరింత బలపరుస్తుంది. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు ఖచ్చితంగా నల్లపూసలు వేసుకోవాలి. ఈ మాసంలో అయితే మరింతగా అస్సలు తీరాదు. ఖచ్చితంగా నల్లపూసల్ని ధరించాలి. ఇక చాలామంది ఈ రోజుల్లో మనకి నుదుటిన కుంకుమ అనేది అసలు కనపడి కనపడినట్టుగా పెడుతూ ఉంటారు. మనకి శాస్త్రాల్లో తెలియజేసింది ఏంటి అని అంటే, కుంకుమ అనేది మనం ఎంత నిండుగా ఎంత ఒత్తుగా అయితే పెట్టుకుంటామో భర్తకి అంత ఆయుష్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మూఢనమ్మకాలు కాదండి. నమ్మితే ప్రతి ఒక్కటి మనసుపూర్తిగా మనకి జరుగుతుంది. మనిషి నమ్మకమే ప్రతి ఒక్కటి ఆచరణలోకి వస్తుంది. సో ఎంత నిండుగా ఆడ మనిషి చూడండి, పార్వతీదేవిని ఎప్పుడు కూడా మనము అమ్మవారిని కానీ ఎక్కడైనా సరే అలంకరణ చేసేటప్పుడు నుదుటిన పెద్ద బొట్టు, మంగళసూత్రాలు పెద్ద పెద్దవిగా చక్కగా మనకి పసుపు, కుంకుమ, పువ్వులు మొత్తం మెడలోకి వచ్చేసేటప్పటికి మనకి మంచిగా ఆభరణాలు వేసి అమ్మవారు కలకల్లాడుతూ ఉంటే చూస్తానికి రెండు కళ్ళు చాలవు. అదేవిధంగా పెళ్ళైన ఆడ మనిషి కూడా ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉన్నట్టుగానే మన ఇంట్లో వాళ్ళు తిరుగుతూ ఉండాలి. అలా ఉంటేనే ఆ ఇంటికి ఆయు ఆరోగ్యం ప్రతి ఒక్కటి ఉంటుంది. భర్తకి అంతే ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ అనేది దొరుకుతుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు చక్కగా కాళ్ళకి పట్టీలు పెట్టుకొని గల్లు గల్లుగా నడుస్తూ ఉంటారో లక్ష్మీదేవి ఆ పట్టీల సౌండ్కే ఆకర్షణీయంగా అయ్యి ఆ ఇంటికి వచ్చేస్తూ ఉంటుందంట. కాబట్టి ఎప్పుడు కూడా కాళ్ళకి గజ్జులు, అలాగే చేతి నిండా గాజులు, అలాగే మంచిగా మీరు అలంకరించుకొని ఉంటే చూసినందుకు మీ భర్తకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ కలుగుతుంది. ఇక ఈ మాసంలో మీరు ఖచ్చితంగా చిన్న పిల్లలకి, అంటే చిన్న చిన్న ఆడపిల్లలు ఉంటారు కదా, 10 ఏళ్ళు లోపు ఆడపిల్లలకి ఖచ్చితంగా గాజులు అనేది కొనిపించి కానీ మీరు ఇస్తే అష్టలక్ష్ములే ప్రసన్నమయ్యి మీ ఇంటికి అలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు.
ఇక గోరింటాకు అనేది ఈ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. గోరింటాకు పెట్టుకోకుండా అస్సలు ఉండకూడదు. ఇక దానికి తోడు మీరు మన అలంకరించుకునే సామాన్ ఏవైతే ఉంటాయో గాజులు, బొట్టు బిళ్ళ, అలాగే కుంకుమ, ఇలాంటివి ఏ వస్తువైనా సరే మీరు వాడుకునేది కాకుండా చక్కగా కొత్తవి కొని మీరు కానీ ఈ టైంలో ఐదుగురు ముత్తైదులకి కానీ ఇస్తే మీ సౌభాగ్యం మరింత మెరుగుపడుతుంది. మెరుగుపడటం అంటే మరింత మీకు మంచి అనేది జరుగుతుంది. మీ సౌభాగ్యానికి ఎటువంటి డోకా లేకుండా చాలా మంచిగా మీ భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. భర్తకి భార్యకి మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది. ఆ పార్వతీదేవి కటాక్షం మీ మీద కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ పనుల్ని పాటిస్తూ ఈ పనుల్ని చేయండి. అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మీ మీదే ఉంటుంది. అలాగే మీరు ఇవాల్టి రోజున ఖచ్చితంగా అమ్మవారిని మీరు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ అనేది ఖచ్చితంగా అర్పించుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.